తెలంగాణకు చెందిన para athletic Jeevanji Deepti world para అథ్లెటిక్లో ఛాంపియన్గా నిలిచింది. T20 category women's 400 మీటర్ల ఈవెంట్లో వరల్డ్ రికార్డు టైమింగ్తో గోల్డ్ మెడల్ సొంతం చేసుకుంది. జపాన్లోని కోబ్ నగరంలో సోమవారం జరిగిన ఫైనల్లో 21 ఏళ్ల దీప్తి 55.07 సెకండ్లతో టాప్ ప్లేస్ సాధించింది. ఈ క్రమంలో గతేడాది ప్యారిస్లో అమెరికన్ బ్రోనా క్లర్క్ 55.12 సెకండ్లతో నెలకొల్పిన వరల్డ్ రికార్డును బ్రేక్ చేసింది. దాంతోపాటు ప్యారిస్లో జరిగే పారా ఒలింపిక్ కూడా అర్హత సాధించింది. పారా అథ్లెటిక్లో ప్రపంచ విజేతగా నిలిచిన దీప్తి జీవితం స్ఫూర్తిదాయకం. నిరుపేద రైతు కూలి కుటుంబంలో పుట్టి పుట్టెడు కష్టాలతో పాటు అవమానాలు భరిస్తూ పెరిగి పరుగే ప్రాణంగా ఆమె సాగిస్తున్న ప్రయాణం అసమానం. తెలంగాణ అథ్లెటిక్స్ ద్రోణాచార్యుడు నాగపూరి రమేష్ కోచింగ్లో వెలుగులోకి వచ్చిన మరో మట్టిలో మాణిక్యం దీప్తి. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ ఆమె స్వగ్రామం. తల్లిదండ్రులు యాదగిరి, ధనలక్ష్మి రైతు కూలీలు. రోజూ పనిచేస్తే గాని పూట గడవని కుటుంబంలో జన్మించింది దీప్తి. దాంతో తల్లిదండ్రులు కూలీకి వెళ్తే దీప్తి చెప్పులు లేకుండా పొలం గట్లపై సరదాగా తీసింది. ఆ పరుగులే దీప్తి నేస్తాలయ్యాయి. ఆ పరుగుతోనే తన కెరీర్గా మార్చుకుంది. India junior athletic chief coach Nagapuri Ramesh కంట్లో పడడం దీప్తి జీవితాన్ని మార్చింది. దీప్తి టాలెంట్ గుర్తించిన రమేష్ గచ్చిబౌలిలో సాయి సెంటర్లో చేర్చి దగ్గరుండి శిక్షణ ఇచ్చాడు. తన శిక్షణలో రాటు తేలిన దీప్తి తొలుత సాధారణ అథ్లెట్లతో రెగ్యులర్ టోర్నీలో పోటీపడి పతకాలను గెలుచుకుంది. ఈ క్రమంలో కోచింగ్, ప్రయాణ ఖర్చుల కోసం దీప్తి తల్లిదండ్రులు తనకున్న ఎకరా పొలాన్ని అమ్మేయగా బ్యాడ్మింటన్ కోచ్ పుల్లెల గోపీచంద్ తన గోపీమిత్ర ఫౌండేషన్ ద్వారా ఆమెకు కొంత సపోర్ట్ ఇచ్చారు. గోపి సూచనలతోనే దీప్తికి రమేష్ మెడికల్ టెస్టులు చేయించారు. డాక్టర్ మానసిక వైకల్యం సర్టిఫికెట్ ఇవ్వడంతో దీప్తి పారా గేమ్స్లో పోటీ పడే అవకాశం లభించింది. పారా పోటీల్లో అడుగుపెట్టిన తర్వాత దీప్తికి ఎదురే లేకుండా పోయింది. నేషనల్, ఇంటర్నేషనల్ పోటీలో పతకాల మోత మోగిస్తోంది. గతేడాది సెప్టెంబర్లో వరల్డ్ పారా గ్రాండ్ ప్రీలో 400 మీటర్ల ఈవెంట్ ఛాంపియన్షిప్గా నిలిచి ఈ ఘనత సాధించిన తొలి ఇండియన్గా రికార్డు సృష్టించింది. ప్రతిష్టాత్మక పారా ఆసియా గేమ్స్లో గోల్డ్ నెగ్గింది. దాంతో ఒకప్పుడు దీప్తిని వెక్కిరించిన ఊరి వాళ్ళు ఆమెను పొగడ్తలతో ముంచెత్తడం మొదలుపెట్టారు. దీప్తి మా ఊరి బిడ్డ అని గర్వంగా చెప్పుకుంటున్నారు. ఈ మెడల్తో దీప్తి 30 లక్షల ప్రైజ్ మనీ లభించింది. తాజాగా వరల్డ్ పారా అథ్లెటిక్స్ గోల్డ్తో దీప్తి కెరియర్ అత్యుత్తమ
Athletic champion representing India, Deepthi Jeevanji.
కోచ్ దొరికినందుకు, నేను ఈరోజు ఈ స్థాయిలో ఉన్నందుకు చాలా హ్యాపీగా.
హ్యాపీగా హ్యాపీగా.
అంటే కొన్నిసార్లు బాగా చెప్తారు సార్, ఎందుకంటే ఇప్పుడు సీనియర్స్ ఎలా చేస్తున్నారమ్మా, అలా చూసి చేయాలి అని సార్ బాగా చెప్తారు. సార్ చెప్పే ఇంకా మనకి ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది.
అవును.
గగనపు వీధి వీడి వలస వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం. శిఖరపు అంచు నుంచి నేల జారిపోయిన నీటి చుక్క కోసం విడిచింది చూడు నగమే తన వాసం వనవాసం.
భైరవుడో భార్గవుడో భాస్కరుడో మరి రక్కసుడో, రక్షకుడో తక్షకుడో పరీక్షలకే సుశిక్షితుడో, నడిచొచ్చే నర్తన సౌరి, పరిగెత్తే పరాక్రమ శైలి. హలాహలం భరించిన హృదయుడో.
వలస వెళ్ళిపోయిన నీలి మబ్బు కోసం తరలింది తనకు తానే ఆకాశం పరదేశం. శిఖరపు అంచు నుంచి నేల జారిపోయిన నీటి చుక్క కోసం విడిచింది చూడు నగమే వనవాసం వనవాసం.